ఈయన వచ్చి కుప్పం అంటే చిత్తూరు నుంచి ఒక 90 కిలోమీటర్స్, 90-120 కిలోమీటర్స్ అబవ్ ఉంటుంది. పుణ్యక్షేత్రం అనే దర్శనం కోసం రావడం జరిగింది. ఈయన అంటే శుక్రవారం రావడం జరిగింది. మార్గ మధ్యంలో ఇతను బండి వచ్చి ఒక ఇంజిన్ ఆయిల్ లేకుండా ఇంజిన్ సీజ్ అయిపోవడం జరిగింది. తదుపరి ఇతను ఒక 20 కిలోమీటర్స్లో నిలబడిపోయినాడు. ఏదో ఒక విధంగా ఎవరితో ఒక సహాయంతో ఆటోలో లాక్కొని మా షాప్కు రావడం అనేది జరిగింది. నేను దీన్ని స్వీకరించి అతనికి ఆ ఇంజిన్ అనేది బాగు చేసి మొత్తం ఇంక్లూడింగ్ మొత్తం ఇంజిన్ కంప్లీట్గా రిమూవ్ చేసి అంతా చేసి ఇవ్వడం అనేది ఈరోజు డెలివరీ ఇచ్చినాను. ఇది నేను ఎందుకు చెప్తామంటే హ్యాండిక్యాప్స్ అనేది చాలా ఇబ్బందికరం. ఇవాళ దేవుడు మనకు అష్ట ఐశ్వర్యాలు ఇవ్వకపోయినా శరీర అవయవాలు బాగుంటే అది చాలా సంతోషకర విషయం. ఇవాళ చాలామంది ఇలాంటి వాళ్ళు బాధపడుతున్నారు, హ్యాండిక్యాప్స్ వాళ్ళు. వాళ్లకు ఒక ఆశ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదో ఒక పని నిమిత్తము పుణ్యక్షేత్రాలు కానీ అలా బయలుదేరుతారు. అలా బయలుదేరినప్పుడు వాళ్ళ మార్గ మధ్యంలో ఏదైనా వాళ్ళ వెహికల్ రిపేర్ అయిపోతే ఖచ్చితంగా మా మెకానిక్ సోదరులు వాళ్ళకు స్పందించి వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళ బండిని రిపేర్ చేసి ఇవ్వవలసిందిగా నేను మా మెకానిక్ సోదరులందరికీ కోరడం అనేది జరుగుతూ ఉంది. దాని గురించి నేను వీడియోలో కూడా పెట్టడం జరిగింది. ఇది నేను ఎందుకు చెప్తానంటే ప్రతి ఒక్క హ్యాండిక్యాప్ దర్గా పోయి మనము సహాయం చేయలేము. ఇలా చేస్తే దేవుడు మాకు ఇచ్చిన ఒక పుణ్య కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా మా మెకానిక్ సోదరులు దీన్ని అన్ని గుర్తించి ఏ ఒక్క హ్యాండిక్యాప్ కానీ మార్గ మధ్యంలో బండి నిలిచిపోతే మా మెకానిక్ సోదరులు దీన్ని స్పందించి వాళ్ళ దగ్గర నుంచి దయచేసి వాళ్ళని బండి రిపేర్ చేసి పంపించవలసిందిగా నేను కోరడం జరుగుతూ ఉంది. ఎందుకంటే హ్యాండిక్యాప్ అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. వాళ్ళు ఒకరి సహాయం కోరుకుంటారు. ఒక బండి మీద ఎక్కించాలన్నా ఇంకొకరి సహాయంతో వాళ్ళు వెళ్తారు. ఒక మూత్ర విసర్జనకు వెళ్ళాలన్నా ఏ పని నిమిత్తమైనా వాటికి ఒకరి సహాయం కావాల్సిందే. అలాంటి పరిస్థితిలో వాళ్ళ వెహికల్ అనేది మార్గ మధ్యంలో ఏదైనా రిపేర్ అయితే మా మెకానిక్ సోదరులు దయచేసి గుర్తించి వాళ్ళని సహకరించవలసిందిగా నేను పేరు పేరున నేను కోరుకోవడం అనేది జరుగుతూ ఉంది. Thank you. ఇట్లు మీ చిత్తూరు ఇస్మాయిల్.
చిత్తూరు ఇస్మాయిల్ గారికి నిజంగా ధన్యవాదాలు చెప్పాలండి. ఎందుకంటే భగవంతుడు ఆయనకు గొప్ప మనసు ఇచ్చారు. మానవ సేవే మాధవ సేవ అన్నమాట. అయితే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు జై హింద్, జై భారత్.